Geetha Arts బ్యానర్పై Allu Aravind నిర్మాణంలో మెగా హీరో Ram Charan నటిస్తున్న మెగా చిత్రం ధృవ టీజర్ను విజయదశమి అయిన ఈ రోజున విడుదల చేశారు. Ram Charan గత కొన్నాళ్లుగా బాక్సులు బద్దలు కొట్టే సినిమా కోసం ఎదురు చూస్తున్నాడు. అందుకే కొంచెం ఆలస్యమైన తమిళ్లో విజయవంతమైన thani oruvan చిత్రాన్ని ఎంచుకొని కొద్ది నెలలుగా ఈ చిత్రంపై వర్కౌట్ చేసి మరీ తెర మీదకు తీసుకొస్తున్నాడు. ఈ ధృవ చిత్రం టీజర్ ఎలా ఉందో ఓసారి చూద్దాం. తమిళ్లో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన ఈ చిత్రాన్ని తెలుగులో రీమేక్ చేస్తున్నారు. ఈ టీజర్ చూస్తుంటే మెగా అభిమానులకు మంచి మాస్ కంటెంట్ దొరికినట్లుగా కనిపిస్తోంది. Ram Charan కూడా స్టైలిష్గా దూకుడుగా కనిపిస్తున్నాడు. ట్రైలర్ను దర్శకుడు surender reddy అద్భుతంగా కట్ చేశాడు. సంగీతాన్ని అందించిన హిప్ హాప్ తమిజా ఒరిజినల్ తమిళ వెర్షన్లో దంచేశాడు. ఈ డిసెంబర్ మెగా హీరో అభిమానులకు మంచి ఊపునిచ్చేటట్లే కనిపిస్తోంది.